నమస్తే and welcome to Teenmar Review. So భయ్, ఇవాళ వీడియోకి వచ్చేసరికి అది Bhoothaddam Bhaskar Narayana మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే రిలీజ్ అయింది. దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ అయితే తీసుకొచ్చిన. చిన్న రిక్వెస్ట్ అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం అనమాట. సో ఈ మూవీ అయితే కంపల్సరీ పక్కా చూడాల్సిందే అనమాట. ఎందుకంటే థ్రిల్లర్, సస్పెన్స్ అంతా కూడా బాగుంది, హైప్ బాగుంది అనమాట. భయ్ సస్పెన్స్ అయితే బాగానే ఉందన్నమాట. సో స్టార్టింగ్లోనే మనకి ముందే హెడ్ ఫోన్స్ పెట్టుకోండి, మంచి ఎక్స్పీరియన్స్తో పాటు వస్తుంది. కానీ ఇక్కడ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం బాగా వేసారు. సో ఫస్ట్ దీని యొక్క డ్యూరేషన్ చూసుకుంటే 1 minute 56 seconds డ్యూరేషన్తో పాటు ఉంది. ఈడెవడు పుడతాడు అనేసి ఇక్కడ ఏమంటారు నాటకాలు వేస్తారు కదా, దాంట్లోకి ఏం చూపించారు. సో మనోడు ఏంది, మన క్యారెక్టర్ ఏంది అమ్మ అని పట్టేసాను అన్నట్టు చూపించారు. కానీ ఏంద్రా ఆయన అది వాటర్ హీటర్తో కూడా సిగరెట్ తాగుతాడని ఫస్ట్ టైం ఏంటో చూపించారు. అండ్ కొంచెం హీరో క్యారెక్టర్ డిఫరెంట్గా అనిపించింది. ఇక్కడ దీంట్లో కొంచెం లవ్ స్టోరీని కూడా కల్పించారు అన్నట్టయితే కనిపిస్తుంది. మొత్తం డిటెక్టివ్ అనుకోకుండా 30 సెకండ్స్లో, సారీ 30 కూడా కాదు, 25th సెకండ్కే మీకు సీరియల్ కిల్లర్స్కి సంబంధించిన ఇన్సిడెన్సెస్, ఈ చావుల గురించి ఎంక్వైరీస్ అవన్నీ కూడా ఏమంటారు సీన్స్, షార్ట్స్ అన్నీ కనిపిస్తున్నాయి. సో సింపుల్గా మనకి ట్రైలర్ చూపించేస్తే సీరియల్ కిల్లర్ కేసు అనమాట. సో ఇక్కడ అన్ఎక్స్పెక్టెడ్గా తీసేసి హెడ్ తీసేసి తోలు చెక్కల లో పెట్టేసి వెళ్ళిపోతున్నా అనమాట. సో ఈ సస్పెన్స్ థ్రిల్లర్ ఏదైతే ఉందో నాకైతే బాగానే అనిపిస్తుంది. బడ్జెట్ కొన్ని చోట్ల తక్కువ అనిపిస్తా కానీ పర్లేదు బై, యాక్టర్ కానీ ఆ సీన్స్, లొకేషన్స్ బై ఇక్కడ మనం కూర్చొని ఉంటాడు, లేకపోతే వాళ్ళ అన్న చేసిండు అనేసి కూడా కొంతమంది అంటారు. సో ఆ ఏంది ఆ మిస్టరీ ఏంది అనేసి అయితే చూద్దాం. తర్వాత ఎగ్జాక్ట్ 1 మినిట్కి మనకి వెంటనే మనకి క్షుద్ర పూజలు అన్నట్టు వేరే వేరే సీన్స్, వేరే వేరే షార్ట్స్ అవన్నీ కూడా బయట కనిపిస్తాయి. నాకైతే ఈ ఇంకా ఇంకా చేంజెస్ కావడము, అవి different different shots, production houses, దాని తర్వాత మన టైటిల్ Bhoothaddam Bhaskar Narayana టైటిల్ అయితే పడిపోతుంది. బాగుంది ఆ టైటిల్. ఇట్లా టైటిల్ కూడా ఎట్లా చేసిరంటే ఆ భూతద్దంలోనే ఆ టైటిల్ అండ్ మన హీరో యొక్క పిక్చర్ వచ్చేటట్టు, ప్లస్ ఇక్కడ గాగుల్స్ పెట్టుకున్నట్టు టైటిల్ అయితే చాలా బాగా చేసారు. చాలా బాగా అనిపించింది నాకు. అండ్ ఇక్కడ చేతబడి ఈ గురించి సంబంధించిన షార్ట్స్, సీన్స్ పెట్టారు. దాని తర్వాత ఇంకా అంతే పోయి డైరెక్ట్ మూవీ మార్చ్ 1కి రిలీజ్ అవుతుందని చెప్పేసి ఒక పెద్ద ద్వారం ఉంది, ద్వారం కాడ మార్చ్ 1 థియేటర్గా రిలీజ్ అనేసి అయితే పెట్టేశారు. సో ఇక్కడ నాకు నచ్చిన విషయాలు చెప్తా భయ్. సో ఇక్కడ నాకు నచ్చిన విషయం ఏంటంటే ఈ ట్రైలర్లా సస్పెన్స్ అనమాట. సో ఆ పర్సన్ని పట్టిరా లేదా, అసలు ఏం మిస్టరీ ఏంది, అసలు ఎందుకు చంపుతున్నా, ఆ సస్పెన్స్ కోసం ఆ మిస్టరీ కోసమే మనం థియేటర్కి వెళ్ళి చూడాల్సిందే. అండ్ ఇక్కడ మంచి విషయం ఏంటంటే ఆ విలన్ని చూపించలేరు, మనకి హిడింబాలో కూడా అంతే, మనకి లాస్ట్ మినిట్ దాకా కూడా విలన్ ఎవరో కూడా తెలియదు. సో హిడింబాలో కూడా మనకి మాస్క్ లాంటివి చూపించారు. సో దీంట్లో కూడా అవే మాస్కులు చూపిస్తారు. సో మాస్క్ల మిస్టరీ ఏందనేసి అయితే మనం థియేటర్లో చూస్తూనే ఎంజాయ్ చేస్తారు కాబట్టి థియేటర్లోకి వెళ్ళి చూడండి. పైగా మార్చ్ 1 అంటే ఎన్ని రోజులు లేదు బై, ఇలా ఫిబ్రవరి 28, రేపు ఎల్లుండి రివ్యూ కూడా తీసుకొస్తాను. థియేటర్ కాడ పబ్లిక్ రెస్పాన్స్ ఎలా ఉందని కూడా తీసుకొస్తాను. దానికోసం మాత్రమే ఛానల్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం అనమాట. సో ఓవరాల్గా బాగుంది, ఇంట్రెస్టింగ్ ఉంది. అండ్ దీనికి సంబంధించిన రివ్యూ తీసుకొస్తాను. అండ్ ఇప్పటికైతే ఇంత, నెక్స్ట్ అలా కలుసుకుందాం.